మొత్తానికైతే పెద్ద జయంతికి మేము వచ్చినాము. మరి క్రౌడ్ ఎట్లుంటుందో చూద్దాం. మొత్తానికైతే మేము పెద్ద జయంతికి వచ్చేసాం.
ఎన్నిసార్లు పెడతావురా వీడియో?
చూడు,
Hi friends,
ఎప్పుడైనా చిన్న జయంతికి వచ్చినాం, ఈసారి పెద్ద జయంతికి వచ్చినాం.
hi friends.
మరి దర్శనం అవుతుందో లేకపోతే దూరం నుంచి మొక్కడం ఏదో ఒకటి అయితే జరుగుతుంది.
రావు
చూసినాం, కొబ్బరికాయలు ఒకటే తీసుకున్నాం.
రెండు రెండు నీ కొట్టు నాకు నువ్వు కొట్టవా?
అగరబత్తులు ఏమున్నాయి అంటే కొట్టుడే. మొత్తానికి ఇలా చల్లగా ఉంది వాతావరణం కూడా.
వాతావరణం
చూడు క్లౌడ్స్ వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. మొత్తానికైతే మేము దర్శనం చేసుకుని పోతున్నాం.
పూర్ణదిత్తేగా ఫోటో కొట్టుకుంటుండే.
చూసారు కదా, మొత్తానికైతే చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు మేము ఇట్లనే వస్తాం కాబట్టి ఇప్పుడు కూడా ఇలాగనే వస్తున్నాం. వావ్, చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు.
చూడండి ఎలా ఉందో.
చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మా అన్న అక్కడ, నేను కొంచెం ముందటున్నా, నన్నే ఆయాసపడుతున్నా అన్నాడు, కానీ అన్నని ఆయాసపడకుండా ఎలాగైనా వస్తుండు శివుడు. ఇంకొంచెం పైన ఎక్కిన తర్వాత ఇంకా బెస్ట్ వ్యూ వచ్చినప్పుడు మళ్ళీ తీస్తా.
మనుషులకు తెలియదు ఎప్పుడు తీసుకుంటారు.
చూసారా?
జాగ్రత్త, అటు పక్క.
సో
అదే
అదే అదే అదే మొత్తానికైతే ఆడ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కినాం, ఇంకొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కాలి, ఇంకా కంటిన్యూగా పైకి పోవాలి మనం.
ఎక్కినాక మిగిలిన వీడియో చూపెడతాయి.
మొత్తానికైతే మనం గుట్ట ఎక్కినాం. ఇప్పుడు మనం కోనేరు కాడికి పోయి కోనేరులో కోనేరు చల్లుకొని మనం టెంపుల్ కాడికి పోవాలి. అది కనబడుతుంది మీకు, కనబడుతుంది కదా కెమెరాలో. మొత్తానికైతే వెళ్తున్నాం.
కూడా లేదు బయటికి.
ఇక్కడ ఉంది గుడి, మనం ఇక్కడికి వెళ్ళాలి. ఏ ఏమో మరి గుడి అక్కడ ఉంది, గుడి అక్కడ ఉంది.
గుడి కాడ
ఇదేంటి ఫోటో కొడుతున్నారు? అక్కడ ఉంది గుడి, మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
సిగ్నలే లేదు. లేడా ఫోన్లో ఆడతలేడా?
అప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ లేవు, ఇప్పుడు పెద్ద జయంతి కాబట్టి అన్నీ చేసిర్రు. కోనేరు కాడికి పోవాలంటే ఇది ఎక్కి అటు దిగి మళ్ళీ ఇటు దిగి రావాలి. కొబ్బరికాయలు గుణకానే కావచ్చు.
అంతేనా?
అక్కడ ఉంది గుడి. మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
వాట్సాప్ కాల్ కాదు, ఇక్కడ సిగ్నలే లేదు ఇక్కడ. లేడా ఫోన్లో ఆడతలేడా?
అప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ లేవు, ఇప్పుడు పెద్ద జయంతి కాబట్టి అన్నీ చేసిర్రు. కోనేరు కాడికి పోవాలంటే ఇది ఎక్కి అటు దిగి మళ్ళీ ఇటు దిగి రావాలి. కొబ్బరికాయలు గుణకానే కావచ్చు.
అంతేనా?
ఒక్క సుక్క నీళ్ళు లేవు. నార్మల్గా మళ్ళీ రిటర్న్ అయ్యి రిటర్న్ పోతున్నాం. వాటర్ లేవు, వాటర్ మొత్తానికి వెళ్ళి చాలామంది వచ్చారు. ఎవరో వచ్చిరా కూడా మన ఇక
ఎవరు?
ఎవరో వచ్చిర్రు, ఎవరో
ప్రత్యేక దర్శనం. ఓ రేమో ఆయన వీడికి వచ్చింది.
దర్శనం చేసుకున్నానికి వచ్చింది. కొబ్బరికాయలు ఈయన కొట్టాలి. కొట్టిన తర్వాత let's go దేవుని మొక్కుదాం పోదాం. వచ్చినాం కానీ లోపల దర్శనం కాలే, ఎందుకంటే బాగా మంది ఉండడం వల్ల. ఇక అట్లా ఇట్లా చేసి బైదవ స్వామి దగ్గరికి పోతున్నాం. అక్కడ నుంచి కంటిన్యూగా మళ్ళీ ఇంటికి. దర్శనం అయితే కాలేదు. బయట నుంచి మొక్కుడు తప్ప మనం పెద్ద జయంతి అంటే అట్లనే ఉంటుంది. అక్కడ బైదవ స్వామి ఇక్కడ దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇంటికి. శ్రీరాములు ఉంటారు, శ్రీరాములు వారి టెంపుల్ కాడికి పోయిన తర్వాత క్లోజ్. అయితే ఒక పదిహేను నిమిషాలు శ్రీరాముని దగ్గర కూర్చున్నాం, చల్లగా ఉంది. ఈ నుంచి ఏ ఇంటికే పోవాలి మనం. మొత్తానికి మనం కిందికి వచ్చినాం శ్రీరాముని దర్శనం చేసుకొని. ఇక్కడ లడ్లు దొరుకుతాయి లేవో ట్రై చేద్దాం. ఒకవేళ బహుశా లడ్లు దొరికినాయి అనుకో లడ్లు తీసుకుందాం. ఇక మళ్ళా మళ్ళీ మన ఇంటికి కూడా. అక్కడ లడ్లు ఇస్తారు, లడ్ల కాడికి పోదాం, ట్రై చేద్దాం. ఎన్ని లడ్లు దొరుకుతాయో తెలియదు.